హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shantha Kumari. కరివేపాకు మొక్క గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. కరివేపాకు మొక్కను ఇళ్లలో పెంచుకోకూడదు, పెంచుకుంటే కష్టాలు వస్తాయి. కరివేపాకు అంటే కాలెటర్తో వస్తుంది కదండి, అందుకు కష్టాలు వస్తాయని జనాల నానుడి. ఇది ఎంతవరకు కరెక్ట్, నిజమా అబద్ధమా అని మాట్లాడుకుందాం. నా వరకు అయితే కరివేపాకు మొక్క ఒక లక్షణమైన మొక్క. ప్రతి ఇంట్లో ప్లేస్ లేకపోయినా ఒక తొట్టిలో పెంచుకోమని అడ్వైజ్ చేస్తానండి. ఎందుకంటే మనం ప్రతిసారి షాప్కి వెళ్ళని అవసరం లేదు, ఇంట్లో లేనప్పుడు లేదనే అనుకోవాల్సిన అవసరం ఉండదు. అవసరమైన ప్రతిసారి ఒక రెమ్మ ఇలా తీసి అలా వంటలో వేసుకొని చక్కగా వంట చేసుకోవచ్చు. చూడండి, చూడ్డానికి కూడా ఎంత చక్కగా ఉందో. అలాంటి ఇంత మంచి మొక్కకు అటువంటి ఆపాదను ఆపాదించారనమాట, అపనిందని. ఈ అపనింద తొలగించాలంటే ప్రతి ఒక్కరం కరివేపాకు చెట్టు ఇంట్లో వేసుకోవాల్సిందే. నేనైతే మూడు నాలుగు తొట్లలో వేసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. మరి మీరైతే ఏం చేస్తారో అది మీ ఇష్టము. నాకు తెలిసినంత వరకు కరివేపాకు మొక్క చాలా మంచిది. Please like, share, subscribe video నచ్చితే.